Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
కోరుకొండ మండలం శ్రీరంగపట్నం గ్రామంలో బంగారు వరలక్ష్మి డ్రా విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు కంబాల శ్రీనివాస్ ఆధ్వర్యంలో సుమారు నలభై మంది పైగా ఒక గ్రామం బంగారు వరలక్ష్మి రూపు అందజేయడం జరిగింది. కంబాల శ్రీనివాస్ మాట్లాడుతూ బంగారు వరలక్ష్మి కానుక అని ఎవరైనా ఫోన్ చేసి ఓటీపీ అడిగితే ఎవరు చెప్పొద్దని, అలా అడిగితే వారిని పోలీసు వారికి అప్పజెప్పాలని తెలియజేస్తూ, మేము హిందూ ధర్మం కోసం చేస్తున్న కార్యక్రమంలో మీ ఫోన్ నంబర్తో రిజిస్టర్ చేసుకున్న కూపన్ ఐదు సంవత్సరాలు మీకు ఉపయోగపడతాదని, ప్రతి సంవత్సరం ఎంతో కొంతమందికి ఈ కానుక అందజేయడం జరుగుతుందని తెలియజేశారు వరలక్ష్మి.
శ్రీ మహాగణాధిపతి నమః. భారత్ మాతాకి జై. శ్రీ మహాగణాధిపతి నమః. భారత్ మాతాకి జై. జై శ్రీరామ్. నేను మీ కంబాల శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడిగా నేను గోకవరం గ్రామం నుంచి నా కార్యక్రమాలు ధర్మ ధర్మ కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాను. ఈ ప్రాంతం ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లాలో రాజమండ్రి దగ్గర గోకవరం ముప్పై కిలోమీటర్ల దూరం ఉంది. మా గోకవరం నుంచి పోయిన సంవత్సరం బంగారు వరలక్ష్మి కానుక అనే ప్రోగ్రాం స్టార్ట్ చేసి మా ఊరిలో మూడు వేల మంది మహిళలు మా దేవి చౌక్ అమ్మవారి దగ్గర రిజిస్ట్రేషన్ చేసుకుని ఆలయంలో రిజిస్ట్రేషన్ చేయించుకుని అక్కడ పోయిన సంవత్సరం ఎనభై మూడు మంది మహిళలకి ఒక గ్రాము ఐదు వేల ఐదు వందల రూపాయలు విలువ విలువ కలిగే బంగారు రూపుని వారికి పోయిన సంవత్సరం ఇవ్వడం జరిగింది. అలా ఇచ్చినప్పుడు కొంతమంది పేద మహిళలు స్టేజ్ మీదకి వచ్చి, సార్ మా జీవితంలో ఎప్పుడు కూడా బంగారు రూపాన్ని చూస్తామని అనుకోలేదు, వరలక్ష్మి వ్రతాన్ని మేము బంగారు రూపు పెట్టుకుని చేసుకుంటామని చెప్పి కూడా మేము ఎప్పుడు అనుకోలేదు. మీ ప్రోగ్రాం ద్వారా ఈ రోజు మేము లాటరీలో మాకు బంగారు రూపు దొరికింది, మేము చాలా సంతోషంగా ఉన్నామని చెప్పి కళ్ళ మీద పెట్టుకున్నారు వాళ్ళు. నాకు ఒకటే అనిపించింది, మా ఊరి నుంచి దాదాపుగా మా ఊరిలోనే కోటి రూపాయలు దా కోటి రూపాయల దాకా ఆలయాల అభివృద్ధి కోసం ఇచ్చారు. చుట్టుపక్కల వంద గ్రామాల వరకు కూడా ఒక్కొక్క ఆలయానికి యాభై వేల నుంచి అవసరానికి తగ్గట్టుగా కూడా విరాళం ఇవ్వడం జరిగింది. ప్రజాభిమానం చాలా కోరుకుంటున్నాను. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వయసు వరకు ఉండే వాళ్ళకి అనేక రకాలైన సాంఘిక కార్యక్రమాలు, రాజకీయ కార్యక్రమాలు చేస్తూ వాళ్ళ లబ్ధి కొరకు, అంటే వితంతువులకి ప్రతి నెల ఒక బియ్యం ప్యాకెట్ ఇవ్వడం, ఇరవై ఐదు కేజీలు బియ్యం ప్యాకెట్ ఇవ్వడం, అలాగే గర్భిణీ స్త్రీలకు సహకారంగా ఉండడం, కంటి చూపు లేని వాళ్ళకి కంటి ఆపరేషన్ చేయించడం, అలాగే చిన్నపిల్లలకి డాన్సు, కూచిపూడి నృత్యం డాన్స్ నేర్పించడం, అలాగే ఆలయాలకు విరాళాలు ఇవ్వడం, ఇంకా అనేక విధాలైన కార్యక్రమాలు చేస్తూ, అంటే ధూపదీప నైవేద్యాలు జరిగిన గుళ్ళకి ధూపదీప నైవేద్యాల కోసం ధూపదీ పూజా ద్రవ్యాలు అందించడం, ఇలాగ పన్నెండు రకాల సేవా కార్యక్రమాలు చేస్తూ రాబోయే రోజుల్లో మా దేవి అమ్మవారికి బంగారు కిరీటం చేస్తున్నాం. అది ఇరవై లక్షల రూపాయలు అవుతుంది. పదమూడు లక్షల రూపాయలు ఇచ్చాము, ఐదు లక్షల రూపాయలు భక్తులు ఇచ్చారు. అలాగే రథం కూడా చేయడం జరుగుతుంది పదిహేను లక్షలతో, ఇంకో పది లక్షలతో ధ్వజస్తంభం పెట్టినట్టు అవుతుంది. ఇలాంటి కార్యక్రమాలు అన్ని చేస్తూ మేము ముందుకు సాగుతున్నాం. ఇలాంటి పరిస్థితుల్లో పోయిన సంవత్సరం మహిళలు ఏదైతే వాళ్ళ యొక్క సంతోషాన్ని తెలియజేశారో ఆ సంతోషాన్ని ఆసరాగా తీసుకుని ఈ సంవత్సరం మా నియోజకవర్గమే కాకుండా చుట్టుపక్కల నియోజకవర్గాల్లో కూడా అల్లూరి సీతారామరాజు నియోజకవర్గం, ఈస్ట్ గోదావరి నియోజకవర్గం, అలాగే కాకినాడకు సంబంధించిన కొన్ని గ్రామాల్లో కూడా మహిళలు దాదాపుగా పదివేల మంది మహిళల పేరు రిజిస్ట్రేషన్ చేసుకున్నాం. రిజిస్ట్రేషన్ చేసుకుని మా స్టాఫ్ ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకుని దాదాపుగా నాలుగు వందల గ్రాముల బంగారు నాణ్యాలను మహాలక్ష్మీదేవి రూపు, వరలక్ష్మీదేవి రూపుని మహిళలకు అందజేయాలని చెప్పి మొట్టమొదటిగా అల్లూరి సీతారామరాజు రంపచోడవరం గ్రామంలో మొన్న ఒక యాభై వేలు నలభై ఎనిమిది వేలు వచ్చాం. చాలా అక్కడ కూడా చాలా మంది పేద మహిళలు తగిలింది. దాని తర్వాత కోరుకొండ గ్రామంలో నిర్వహించడం జరిగింది. అక్కడ కూడా ఒక యాభై మహిళలు ఇచ్చాం. అక్కడ కూడా చాలా మంది పేద మహిళలు ఎంతో సంతోషాన్ని వెలబుచ్చారు. ముఖ్యంగా రంపచోడవరం గ్రామంలో మేము నిర్వర్తించినప్పుడు క్రిస్టియన్స్ ని, ముస్లిమ్స్ ని మేము అందరినీ ఆదరిస్తున్నాం. అందరూ కూడా రిజిస్ట్రేషన్ చేసుకోండి ప్రభుత్వం చెప్పాం. ప్రేమవల్లి అని చెప్పి రంపచోడవరం గ్రామంలో ఒక క్రిస్టియన్ మహిళ కూడా వరలక్ష్మి ఊరికి తగ్గింది. చాలా సంతోషపడ్డాను. అందరికీ తగ్గిందని కదా ఆవిడ తగ్గడం చాలా సంతోషపడ్డాను నేను. అలాగే నిన్న ఇందుకూరుపేట గ్రామంలో వర్షం పడుతుంటే
చప్పట్లు కొట్టేయండి పంతులు గారికి ఒకసారి. రామాలయం పంతులు గారి వారు ఆయన చేసిన సేవకి రాముల వారు ఆయన ఆశీర్వదిస్తూ వారి భార్యకి బంగారు ఊపు తగ్గేలా చేశారు. ఇంకా ఎవరైతే వచ్చారో వాళ్ళు విలేకరులు మీరు కూడా కూర్చోండి. పక్కన పక్కన కూర్చోండి. పద్నాలుగు ఐదు వందల పదహారు కనక సావిత్రి వైఫ్ ఆఫ్ నాగేశ్వరరావు గారు.